Welcome to PVR news. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన 10వ తరగతి పరీక్షలు మార్చి 16 నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు పల్నాడు జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, పల్నాడు జిల్లాలోని 470 పాఠశాలల నుంచి 26,515 మంది రెగ్యులర్స్, 512 ప్రైవేటు విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని చెప్పారు. ఇందుకోసం జిల్లాలోని రెండు డివిజన్లలో 128 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
పివిజే రామారావు. నేను లాస్ట్ మంత్ 10న యాజ్ ఎ డిఈఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది పల్నాడు జిల్లా. సో రాబోయే 10th class examination సంబంధించిన డీటెయిల్స్ నేను మీకు ఇప్పుడు మీడియా ద్వారా తల్లిదండ్రులకి అట్లాగే విద్యార్థిని విద్యార్థులకి తెలియజేయటం జరుగుతుంది. సో రేపు ఈ సంవత్సరం జరగబోయే, అంటే 25-26 విద్యా సంవత్సరంలో జరిగే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ మార్చి 16 నుంచి 30 వరకు జరుగుతాయి. అంటే 1వ తారీఖు వరకు, 1వ తారీఖు కూడా మైనర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి మొత్తము 470 స్కూల్స్ నుంచి మనకి 10th class విద్యార్థులు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. దీనిలో 26,515 మంది పిల్లలు రెగ్యులర్గా, 512 మంది పిల్లలు ప్రైవేట్గా, అంటే వన్స్ ఫెయిల్డ్. అలాగే వొకేషనల్ సంబంధించి 5,558 మంది విద్యార్థులు రేపు ఎగ్జామినేషన్స్కి అటెండ్ కాబోతున్నారు. దీనిలో జిల్లాలో ఉన్న రెండు డివిజన్స్లో నరసరావుపేట డివిజన్లో 68 స్కూల్స్, అట్లాగే సత్తెనపల్లిలో డివిజన్కి సంబంధించిన 60 స్కూల్స్, మొత్తము 128 స్కూల్స్ని మనము ఎగ్జామినేషన్ సెంటర్స్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏవైతే స్కూల్స్కి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో ఆ ఫెసిలిటీస్ అన్నిని దృష్టిలో పెట్టుకొని ఫిట్ సెంటర్స్ని మనము 128 సెంటర్స్ని ఐడెంటిఫై చేసి ఆ 128 సెంటర్స్ని ఎగ్జామినేషన్ సెంటర్స్గా డిక్లేర్ చేయడం జరిగింది. So
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.